హరి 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 స్మరణ. హరి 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 స్మరణ కరో.
ధర్మపురి కోవెలలో నరసింహ స్వామివై, ధర్మపురి కోవెలలో నరసింహ స్వామివై, నీ చల్లని చూపులే మాపై విరజిల్లవా. పాండురంగ పాడనా, రంగ ఆడనా, రంగ ఆడనా.
అమ్మ పూజ ఇంకా స్టార్ట్ కాలేదు. ఓం లాభస్తేజాం జయస్తేజాం కుతస్తేజాం పరాభవ ఏజామింది భరస్యామ హృదయస్థో జనార్దన ఆపదామపర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయా. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, నమో నమః. ఓం ఉత్తీరంగ భూత విజాతాయ భూమి పారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామ కృత్వా ఇతి హస్తం ప్రక్షాళ్య. ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం సమస్త దృష్టిదోష నరదోష పీడదోష శనిదోష నివారణార్థం మమ గృహే జర మృత్యు భయ రోగ నివారణార్థం శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి అయోధ్య సీతారామ శుద్ధ జలాయ విద్మహే పాజహస్తాయ ధీమహి తన్నో వర్ణ ప్రచోదయాత్. వర్ణ కలశ దేవతాభ్యో నమో నమః. వర్ణమావాహయామి స్థాపయామి పూజయామి సప్తన ధ్యానావాహయామి స్థాపయామి పూజా గోమాతాం సంప్రోక్షః. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వాస్తాంగతోపి వా యజ్మానే పుండరీకాక్షః సౌరభేభ్య ఏవ చ నమో బ్రహ్మ సుధాభ్యా చ పవిత్రాభ్యో నమో నమః.
అదే నేను చెప్తున్నా కదా, ఇవన్నీ చేయాలి.
అనండి. గవ మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం అస్య మహాలోకే పరత్ర చ. ఓం శ్రీ గోమాత్రే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం ఆగచ్చ దేవి కళ్యాణి శుభాం పూజం గృహాణ చ వస్త్యేన సహితాం త్వాహం దేవీమావాహయామ్యహం. ఓం శ్రీ గోమాత్రే నమః. ఆవాహయామి. మళ్ళీ రెండు పుష్పాలు వేయండి, అక్షంతలు అక్షంతలు వేయండి. నానారత్నసమాయుక్తం కార్తాస్వర విభూషితం ఆసనం తే మయా దత్తం గృహాణ జగదాంబికే. ఓం గోమాత్రే నమః. ఆసనం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకున్నాము.
బాబాసాహెబ్ ఇయ్యలు బాగా అవుతాయి బాగా, బాబాసాహెబ్ ఇట్లు బాగా అయిపోతాయి.
సౌరభే సర్వహితే పవిత్రే పాపనాశిని గృహిణీ శ్వైతన్మానార్థం మయా సౌరభేయి అర్ఘ్యం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు. ఇది ఒకరు పట్టుకోవాలి స్వామి. చూడండి, ఎవరన్నా స్వాములు ఎవరన్నా ఉంటే.
నేను అందుకే చూస్తే ఒకసారి ఏంటి అని చూస్తున్నా మంచిగా అప్పటి నుండి. నీదే కవర్ అది. అందుకే అంటున్నా.
సురభీర్వస్త్రదానేన ప్రియతాం పరమేశ్వరి గోమాత్రే నమః. వస్త్రం సమర్పయామి. ఇలా వస్త్రం ముట్టుకోండమ్మా. వస్త్రాన్ సమర్పయామి. సర్వదేవామయే దేవి చందనం చంద్రసన్నిభామ కస్తూరి కుంకుమాఢ్యాంచ సమర్పయామి. మళ్ళీ రెండు పూలు వేయండి.
శర్మన్న శర్మన్న
ఓం తులసి కుంద మందార పారిజాతాం జైరుతాం వనమాలాం దస్యామి గృహాణ జగదీశ. ఇక్కడ వేయమంటే అక్కడ వేయండి. ఓం అదా గౌరంగేశ సర్వదేవానావాహయామి.
ఏ రమ్మన.
శృంగము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఓం కర్ణయోర్ శివమావాహయామి. చెవులు. చక్షుశ్రోత్ర భాస్కరానావాహయామి.
ఓ అమ్మ.
ఓం గ్రీవయో ఇంద్రమావాహయామి. మెడ దగ్గర. కుక్షిదేశే రక్షాంగనామా. మంచి దండం పెట్టుకోండి అమ్మా. నెక్స్ట్ బ్యాచ్ రండి అమ్మా.
నెక్స్ట్ బ్యాచ్ రండి రండి రండి. చైతు
అమ్మా 11 మంది మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారా? అనండి గబా. ఓం గోమాత్రే నమో నమః. నమస్కారం చేసుకొని అక్షంతలు వేయండి అందరు. గోమాత్రే నమో నమః. గంధ పుష్పాక్షతైః చతుర్భిరభ్యర్చ. కొంచెం పసుపుగా వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాచూర్ణం సమర్పయామి, పుష్పైః పూజయామి. నమో నమః. శృంగమూలయోః బ్రహ్మ విష్ణుమావాహయామి. ఈ నుదురు దగ్గర ఇక్కడ వేయండి ముందు. ఓం శృంగాగ్రే మహాసరస్వతిమావాహయామి. కొమ్మల చివరన. ఓం లలాటే మహాదేవానావాహయామి. నుదుటి దగ్గర వేయండి. ఓం నాదచెవుల దగ్గర. ఓంకారే మహాసరస్వతిమావాహయామి. ఇక్కడ మెడ దగ్గర వేయండి. గంధయోర్ మధ్య ధర్మామా. రండి.
దాన అయిపోతే ఉన్నది అక్కయ్య, దాన కొంచెమే ఉంది, అయిపోతే ఉన్నది.
ఇంకా ఉంటే ఉండండి అమ్మా. 10 మంది ఉన్నారా? ఉంటే ఉండండి. ఓం నమో గోభ్య శ్రీనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే వ్యాధి ఇహలోకే పరత్ర చ. ఓం శ్రీ గోమాత్రే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు పూలు వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఓం గోమాత్రే నమో నమః. పుష్పమాలాన్ సమర్పయామి. పుష్పమాలను పట్టుకోండి అమ్మా, పూలను పట్టుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పైః పూజయామి. నానావిధ పరిమళ పత్రదీపాన్ని సమర్పయామి. మంచి దండం పెట్టుకోండి అమ్మా. ఓం గోమాత్రే నమో నమః. ఓం గోమాత్రే నమో నమః. శృంగమూలయోహ బ్రహ్మ విష్ణుమావాహయామి. ఇక్కడ ముందు వేయండి అమ్మా, అక్కడ మీ దగ్గర ఉన్నది కదా, మీ దగ్గర వేయండి. కొన్ని కొన్ని వేయండి, కొన్ని కొన్ని. ఓం శృంగయో సరస్వతిమావాహయామి. కొమ్మల చివరన వేయండి. లలాటే మహాదేవతమావాహయామి. నుదుటి దగ్గర. ఓం నాసదండే షణ్ముఖమావాహయామి. పొదుగు దగ్గర వేయండి. సర్పేషి హుతానావాహయామి. కింద వేయండి. రోమాసో త్రయత్రింశత్ కోటి దేవతమావాహయామి. ఇట్లా రోమాల పైన ఇలా అన్నిటి పైన ఇలా వేయండి. ఓం ఉదరే పృథివీమావాహయామి. పొట్ట దగ్గర వేయండి. ఓం పయోధరి అదా చతుర్వేదానావాహయామి స్థాపయామి పూజయామి. ఓం
జరగాలి.
శ్రీరామ బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ హిందూ బంధువులందరికీ నా శుభాకాంక్షలు, అందరికీ నమస్సుమాంజలు.
అవుట్లైట్ వస్తుంది.
భారతీయ సంస్కృతిలో మనకు భగవంతుని తర్వాత, భగవంతుని భక్తుల తర్వాత గోమాతకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మనది గో ఆధారిత వ్యవసాయ ఆధారిత దేశము. సో మనం దేని మీదనైతే ఆధారపడి ఉంటామో దాన్ని మనం ప్రతిదీ దేవతగా కొలుచుకునే సంస్కృతి మనది. ఆ సంస్కృతిలో మనం గోసంతతిని మనం మాతగా భావించి, ఒక దేవతగా భావించి మనం దాన్ని పూజలు చేస్తుంటాము. సో ఇలాంటి గోసంతతి భారతదేశంలో ఇప్పుడు అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వాలు సెక్యులరిజం పేరిట గోహత్యను ప్రోత్సహిస్తున్నాయి. కొంతమంది హిందూ ధర్మ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గోవుల్ని ఆహారంగా, అంటే మాంసాహారంగా తీసుకునే పద్ధతి పాటించడం వల్ల, వాళ్ళకు ప్రభుత్వం సహకారం చేయడం వల్ల ఇవాళ గోసంతతే భారతదేశంలో కనుమరుగే పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితి నుంచి మనం గోవులను రక్షించుకొని గోమాతను పెంపొందించుకుంటేనే భారతీయ దేశానికి ప్రజలకు మనుగడ ఉంటుందని చెప్పేసి ఈ ప్రతి ప్రభుత్వం, ఏ పార్టీ అయినా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ గోవధ నిషేధం గురించి గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాలకు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరుగుతూ ఉంది. మరి రేపు రేపు జరుగుతున్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన పండుగ సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ ధరూర్లో రామాలయం, కోదండ రామాలయంలో గోమాత పూజ సేవ జరుగుతూ ఉంది.
శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో.
శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో మరి గత 15th నుండి ప్రతిరోజు ప్రతినిత్యం అనేక కార్యక్రమాలు చేశారు. నిన్న శోభాయాత్ర, అద్భుతమైనటువంటి శోభాయాత్ర కూడా జరిగింది. మరి గోమాత పూజా విశిష్టత గురించి మరి డాక్టర్ వెంకటరాజరెడ్డి గారు వివరించారు. మన హిందూ ధర్మంలో ప్రతి జీవిని కూడా మనము పూజ చేస్తాం. ప్రతి భగవంతుణ్ణి ప్రతి దాంట్లో కూడా చూసేట ఒకటి ధర్మం మనది. అటువంటి గొప్ప ధర్మం హిందూ ధర్మం. మరి ఈరోజు అందుకే మరి గోమాతను మనము అనేక దేవుళ్ళకు స్వరూపంగా మనం భావిస్తాం. అటువంటి గోమాత పూజ సేవ జరుగుతూ ఉంది. మరి రేపు అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా ఇక్కడ కోదండ రామాలయంలో మరి స్క్రీన్స్ పెట్టి అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి మొత్తము దాన్ని లైవ్లో చూసే విధంగా ఇక్కడ శ్రీరామ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ, రామభక్తులందరూ కూడా తప్పకుండా రావాలి. ఇక్కడ కూడా శ్రీరాముని పట్టాభిషేకం, శ్రీరాముని కళ్యాణం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ దేవుని అనేక గత 500 సంవత్సరాల నుండి అనేక తరాల వాళ్లకు ఎంతో మంది, దాదాపు 4.5-5 లక్షల మంది అయోధ్యలో రామాలయం కట్టడం గురించి పోరాటం చేసి మరి అమరులైనటువంటి వాళ్లకు వాళ్ళు ఎవ్వరికి కూడా గత అనేక తరాల నుండి లభించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క దైవుడు మనందరినీ దైవత్వం ఆ దేవుడు కరుణించి ఈ జన్మలో మనందరికీ కూడా అటువంటి ఒక రామాలయం కట్టుకుని రాముని అయోధ్యలో రామ జన్మభూమిలో ఉన్నటువంటి బాలరాముని దర్శించుకునే భాగ్యం కలిగించినందుకు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ రేపు అందరూ కూడా ఈ కార్యక్రమం రావాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్.